నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు Political Analyst KS Prasad గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మనకి విజయసాయి రెడ్డికి కాకినాడ పోర్టులో అవకతవకలు జరిగాయని నోటీసులు ఉన్నాయి. మార్చి 12వ తేదీ ఆయన విచారణకు హాజరు కావాలని చెప్పన్నారు. ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి యువతకు సంబంధించి ఫీజు రీఎంబర్స్మెంట్కి సంబంధించి ఒక పోరాటం దీక్షని స్టార్ట్ చేయబోతున్నారు. రెండు ఒకే రోజు ఒక కోఇన్సిడెన్స్ అనుకోవచ్చా, లేకపోతే ఒకదాని వెంబడి ఇంకొకట? ఇక్కడ విజయసాయి రెడ్డికి నోటీసులు పంపించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇలా యువతను అందరినీ ఏకం చేయాలన్న ఒక క్వశ్చన్ వస్తుంది. ఇది నిజమే అంటారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే డైవర్షన్ పాలిటిక్స్ అంటారు ప్రతిదానికి. ఇప్పుడు అటెన్షన్ డ్రాగింగ్ సినారియో అన్న దగ్గర దేని మీద అటెన్షన్ ఇవ్వాలంటే నిజంగా ప్రభుత్వ వ్యతిరేకతని ప్రజలు ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నారు అన్నది రీడ్ అవ్వాలి. ఉదాహరణకి మనకి దౌర్భాగ్యం ఛానల్ ఏంటంటే బ్లూ మీడియా, ఎల్లో మీడియా అని కింద పేరు వస్తుంటే, బ్లూ మీడియా అంటే సాక్షి తప్ప ఇంకా వాళ్ళకి వేరే దిక్కు లేదు. ఎందుకంటే ఈ ఎన్టీవీ, TV9 ఇవన్నీ, 10 TV అన్ని భయం పడి చచ్చున్నారు. ఏమనంటే కేబుల్ కత్తిరించేస్తామని బెదిరిస్తే నాకు తెలిసి డిబేట్లే పెట్టడం మానేశారు వాళ్ళు.
అవును,
ఇవన్నీ నేను గమనిస్తున్నాం. సో ఓవరాల్గా మీరు డెవలప్మెంట్స్ చూసుకుంటే నేను ఇందాక చెప్పిన రన్నింగ్ రేస్ వార్తలు ఉంటాయి. ఒక 2 నిమిషాలు 40 వార్తలు ఉన్న దగ్గర ఫీజు రీయింబర్స్మెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీ ధర్నా చేసింది అనేది చదివిసిపోతారు వాళ్ళు. ఇక్కడ ఏమవుతుందంటే ఈ తపేలా ఛానల్ వాళ్ళందరూ ఈ వాడు powder, diaper and petrol bunk అయితే కెమెరాలు గన్లు పట్టుకుని విజయసాయిరెడ్డి సిఐడి పిలిస్తే రాలేదో వచ్చాడు, ఇంకా ప్రాణాలు చెవుల్లోంచి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా, సాయంత్రం పొద్దున్న మధ్యాహ్నం డిబేట్లతో రక్తాలు కారించేస్తారు.
వీలైతే విజయసాయి రెడ్డి ఇంటి దగ్గర నుంచి, కాదు, విజయసాయి రెడ్డి ఇంటి దగ్గర ఒక కెమెరా, విజయసాయి రెడ్డి కార్ వెనకాతల ఒక కెమెరా, విజయసాయి దిగుతున్నట్టు ఒక కెమెరా.
ఉరి శిక్ష కూడా వేసేస్తారు అక్కడ. వీళ్ళందరూ సత్యజిత్ రే ఫాలోవర్స్. సత్యజిత్ రే సినిమాలు చూసేవాడు వాళ్ళకి అర్థం అవ్వవు.
అవును.
ఆడు వీధి చివర ఒక కెమెరా పెడతాడు, వీధి అవతల ఒక కెమెరా పెడతాడు, ఇంట్లో కెమెరా పెడతాడు, అంతే. అది ఫాలో అవ్వాలి. అలాగే ఏంటంటే విజయసాయి రెడ్డి రెస్పాండ్ అయిన పైన ఇంటి దగ్గర కెమెరా, అక్కడ సిఐడి ఆఫీస్ దగ్గర కెమెరా, ఆడు కూర్చుని ఉంటాడు మైక్ కట్టుకొని. ఇంకా రెండే అప్పచెప్పినాడు, భయం పడి రాలేదు, భయం పడుతూ వస్తున్నాడు, అసలు ఏమవుతుందో అర్థం కావట్లేదు, సతమతం అయిపోతున్నాడు అని ఓ చెప్పేసి ఉంటాడు. అవన్నీ సాయంత్రానికి నాకు ఖాళీ లేదా ఆయన తర్వాత వస్తానని చెప్తాడు. మహా అయితే ఇవాళ కుదరదని చెప్తాడు, లేకపోతే వెళ్తాడు, వీళ్ళు నాకు సమాధానం చెప్తాడు ఆయన. వీళ్ళు మాత్రం రాసేది చెప్పేది వేరేగా ఉంటుంది.
ఓకే, కాకినాడ పోర్టుకు సంబంధించి ఓకే.
అది కాకినాడ పోర్ట్ అది ప్రైవేట్ అమ్మా. ఆ అప్పులు డబ్బులు లేక అందరూ సొంత షేర్ అమ్మాడు. దాన్ని ఏంటంటే వీళ్ళు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి అమ్మేసాడు, కొన్నాడు. ఇప్పుడు అరబిందో ఉంది,
అది కాదు, కాకినాడ పోర్టు ఎవరిది?
ప్రైవేట్ ఆధీనంలో ఉంటుంది.
ఓకే.
అదేదో రావు ఉన్నాడు అతనిది, కేపీ రావు పీపీ రావు ఏదో అంటారు పేరు, వైవి రావు. వీళ్ళు అరబిందో యాక్చువల్గా they are doing a big trading, export module import మాడ్యూల్లో వాళ్ళు రా మెటీరియల్ అండ్ దీంట్లో they are doing trading.
Yes yes yes.
ఇప్పుడు ఎవరైనా సరే ఒక ఎక్స్పోర్ట్ చేస్తూ ఇంపోర్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళ పరంగా జరిగితే ఆ ఎక్స్పోర్ట్ రెవెన్యూ సేవ్ చేసుకోవచ్చు కదా కంపెనీ. ప్రాస్పెక్టివ్ థింకింగ్ అలాగే ఉంటుంది. మొదట్లో ఏంటంటే ఎవరికో సీఎల్ ఏజెంట్కి ఎవరికో అప్పచెప్పి కన్సైన్మెంట్స్ పంపిస్తుంటారు, తర్వాత స్టాఫ్ని రిక్రూట్ చేసుకుని వాళ్ళే కన్సైన్మెంట్ చేస్తుంటారు. నా పాత కంపెనీలో నేనే మొత్తం ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ చేసేవాడిని.
అదే సిఎల్ ఏజెంట్కి ఇవ్వలేదు, నువ్వెందుకు చేయాలంటే మాకు ఏమైనా లైసెన్స్ ఉండేది మేము చేసి ఇవ్వండి. ఎగ్జాంపుల్ చెప్తున్నా. That's how you need to. So వీళ్ళు ఏం చేస్తున్నారు, పోర్ట్లో షేర్ తీసుకున్నప్పుడు వీళ్ళకి బెర్త్ ఛార్జీలు కానీ ఓవరాల్ ప్రాస్పెక్టివ్ ఛార్జెస్ అని తగ్గుతాయి కదా, their own consignments and more is all falls under customs and central excise authorities పర్వ్యూలో ఉంటాయి.
ఓకే. ఓకే.
సెంట్రల్ ఎక్సైజ్ అథారిటీ మన కస్టమ్స్ మూవ్ అవ్వాలంటే ఇది బాండెడ్ వేర్ హౌస్ నుంచి పోర్ట్కి రీచ్ అవ్వాలి, పోర్ట్కి రీచ్ అవ్వాలి విత్ ప్రాపర్ ఇన్స్పెక్షన్ అథారిటీస్ డాక్యుమెంటేషన్స్తో వస్తుంది. అక్కడ కస్టమ్స్ రిసీవ్ చేసుకుని ఎక్స్పోర్ట్కి ప్రాపర్ అథెంటికేటెడ్ డాక్యుమెంట్స్ ఉండి ఫీజిబుల్ కండిషన్స్లో ఉంటేనే అది ఎక్స్పోర్ట్ అవుతాయి. ఇది all designed central government programme.
Okay.
దానితో DGFT licence కావాలి, ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఏమైందంటే ఆయన కంపెనీలో షేర్లు ఈయన కొనుక్కున్న దానికి వీళ్ళకి అప్రహెన్షన్స్ వచ్చాయి. అరవిందం అంటే అల్లుడున్న పాపానికి ఏదైనా సరే విజయసాయి రెడ్డి చుట్టూ గేల వేసి తిప్పుతుంటారు పీకతాడు కట్టి. వాళ్ళ అల్లుళ్ళు బయట ఏం బిజినెస్ చేసుకుని ఏడు చేసినా ఆ సావు అంతా విజయసాయి రెడ్డికి వస్తుంది ఆయనకి. మీకు అర్థమవుతుందా? సో అల్లుడైన పాపానికి కష్టం అని ఇష్టరు, ఆయన తిప్పలు పడుతున్నాడు. ఇప్పుడు మళ్ళీ ఎంక్వైరీకి పిలుస్తారు, నువ్వేమన్నా రాజకీయ ప్రెజర్ పెట్టావా, ఏది లేదంటే మరి పోర్టు పర్యవేక్షణలో ఎవరెవరు పర్వ్యూలో ఉంటే అవన్నీ అందరికీ తెలిసిన విషయమే.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే వీళ్ళ ఆవిర్భావ దినోత్సవం రోజు కూడా ఆవిర్భావ దినోత్సవం పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో చేసుకుంటున్నట్టు కాకుండా నిజంగా ప్రజా సమస్యల మీద ఈ 9 నెలల కాలంలో 2 సార్లు రైతుల సమస్యలు, ఒకటి మిర్చి, ఇంకోటి రైతులది, మూడోది విద్యుత్ ట్రూ అప్ ఛార్జీలు, నాలుగోది ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ది. దీని మీద విద్యార్థుల పోరుబాట అని చెప్పుకొని వాళ్ళు ఎప్పటి నుంచో programme election code so many రీజన్స్తో postpone చేసుకుంటూ వచ్చారు. ఇవాళ ఇది డిజైన్డ్ అగైన్ ఫర్ ఆవిర్భావ దినోత్సవం.
ఓకే.
దీనికి మైకులు ఎక్కడ న్యూస్ ఎక్కడ చూపించకుండా కవర్ చేయడానికి ట్రాన్స్పరెంట్గా ప్రజలకి దృష్టిలోకి అరే ఎంతమంది ఎన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నారు, ఎందుకంటే ఫీజు సక్రమంగా పే చేయనందుకు వాళ్ళకి అంబిగ్యూటీ క్రియేట్ చేశారు, ఏది హాల్ టికెట్ ఇస్తామో ఏమో అని.
ఓకే.
తర్వాత చదువు అయిపోయిన వాళ్ళందరికీ డబ్బులు వెనక్కి ఇస్తారో ఇవ్వలేదు అన్న పరిస్థితి క్రియేట్ అయ్యి ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఎక్కడి నుంచి ఎక్కడికి లీడ్ అవుతున్నాయి చూసుకుంటే problems are very clear.
Okay. ఇప్పుడు ఈ వైఎస్ఆర్‌సీపీ ఏదైతే విద్యార్థులందరితో సభను ఏర్పాటు చేస్తోందో గర్జ హ్మ్.
సభ కాదు, వీళ్ళు మండల స్థాయి, నెక్స్ట్ జిల్లా స్థాయిలో కలెక్టర్ ఆఫీసులు వీటిలన్నిటి చుట్టూ వాళ్ళు గౌరవాలు చేస్తూ నిరసన తెలియజేస్తున్నారు.
హ్మ్. నిరసనకి ఈ బయటకు రాకుండా ఉండాలి అంటే ఎవరినో ఒకళ్ళని ఆ టైంలో న్యూస్‌లో కవర్ చేస్తూ ఉండాలి.
అంతే
ఈ న్యూస్ బయటికి రాకూడదు.
అంతే, అదే చేయాలి వాళ్ళు. వాళ్ళు హ్యాపీగా ఎంత చక్కగా మేము ఇచ్చేసుకొని చేసేసుకొని హ్యాపీగా ఫీల్ అయిపోయి వెళ్ళిపోతారు.
డైవర్షన్ పాలిటిక్స్.
ఇప్పుడు యువశక్తి గురించి ఒక ఆర్టికల్ వచ్చింది, జాగ్రత్తగా చూస్తే ఇందులో ఏం చెప్పారంటే జనవరి జాబ్ క్యాలెండర్ అన్నది ప్రభుత్వం అన్న దగ్గర జనవరికి అయితే ఇవ్వలేదు, కానీ దగ్గర దగ్గర ఉపాధి కల్పన చూసుకుంటే మే 2019 నాటికి మొత్తం ఉద్యోగాలు 3,97,120.
హ్మ్. హ్మ్.
19-24లో వైఎస్ఆర్సీపీ అంటే వేకెన్సీస్ గురించి చెప్తూ రిక్రూట్మెంట్ ఎలా అయిందంటే శాశ్వత ప్రాతిపదికన ఉద్యోగాలు 19 నుంచి 24లో 2,21,000, కాంట్రాక్ట్ ప్రాతిపదికన ఉద్యోగాలు 43,923, అవుట్సోర్సింగ్ అండ్ ఇతర ఉద్యోగాలు 3.73 లక్షలు, వైఎస్ జగన్ ప్రభుత్వం కల్పిత ఉద్యోగాలు టోటల్ 6.38 లక్షలు.
హ్మ్. హ్మ్.
అలాగే పరిశ్రమల ద్వారా లార్జ్ అండ్ మెగా ఇండస్ట్రీస్లో 1,02,000, అలాగే ఎంఎస్ఎంఈ రంగంలో 32,79,000. టోటల్గా 40 లక్షల మందికి పైచిలుక government and large and medium scale and ఎంఎస్ఎంఈలో government పరంగా రిక్రూట్ అయింది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ పరంగా. ఇది 19 to 24 track record. ఇది యువశక్తి నిర్వీర్యం అని వాళ్ళు చెప్తున్న కబుర్లకి employment is very clearly created.
హ్మ్. హ్మ్.
రెండోది మీరు ఇంకోటి ఇక్కడ మీరు ఇంకోటి గమనించాల్సిన విషయం ఏంటంటే మెగా డిఎస్సి అన్నారు.
హ్మ్.
మెగా డిఎస్సి గురించి మనం లాస్ట్ టైం మాట్లాడుకున్నాం. 13% ఉన్నది ఇప్పుడు వేకెన్సీ.
అవును.
10% ఉంటేనే డిఎస్సి కండక్ట్ చేయమని రూల్ ఉంది.
హ్మ్.
మరి ఎందుకు రిక్రూట్ చేయట్లే? తొలి సంతకం దాని మీదనే పెట్టారు. ఎంత నోటిఫికేషన్ ఇవ్వాలా? 16,347 పోస్టులు ఉంటే ఎంతమందికి ఇచ్చారు? 10,000కి ఇచ్చారు. మీరు వైద్య కళాశాలలో మీకు ఇప్పుడు దిక్కు దివానా లేదు.
హ్మ్. ఈ ఆంధ్రప్రదేశ్‌కి లేదా ఈసారి?
దీనివల్ల ఏంటి లేదు, 700 సీట్లు వదిలేశారు ఈసారి వీళ్ళు తెలివి తక్కువతనానికి.
ఓకే. మరి క్యాన్సర్ యూనిట్స్ కూడా ఇప్పుడు లేనట్టే గదా!
లేనట్టే.
ఓకే.
దగ్గర దగ్గర ప్రత్యక్షంగా అంటే ప్రైవేట్ సెక్టర్ ఇవన్నీ కలిపి 2,500 సీట్లు వదిలేశారు.
ఓకే.
700 గవర్నమెంట్ ఇది అనుకుంటే. ఇప్పుడు మీరు రాజకీయాలకు అతీతంగా చదివించుకునే 2017-19లో టీడీపీ ప్రభుత్వంలో 16.79 లక్షల మంది విద్యార్థులకి 1778 కోట్ల బకాయిలు పెడితే ప్రభుత్వం రాగానే 19 to 24 టెన్యూర్లో చూసుకుంటే 5 ఏళ్లలో జగనన్న విద్యా దీవెన కింద 12,809.68 కోట్లు, వసతి దీవెన కింద 4,275.76 కోట్లు ఇచ్చారు.
హ్మ్.
అంటే టోటల్ 18,663.14 కోట్లు ఇచ్చారు.
అంటే విద్యార్థులకు సంబంధించి వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత టోటల్‌గా క్లియర్ చేసింది ఏవైతే బకాయిలున్నాయో.
అదే 5 years టెన్యూర్లో ఇంక్లూడింగ్ వాళ్ళు 1778 కోట్లతో కలిపి టోటల్గా
హ్మ్. 23.
18,663.44 కోట్లు. చూసుకోండి, ఇవన్నీ ఎక్స్చెక్కర్లోంచి బయటకు వెళ్ళినాయి.
Okay.
19 to 20, 20 to 21, 21 to 23, 21 to 22, 22 to 23, 23 to 24 బడ్జెట్లు చూసుకుంటే ఒకసారి యాక్యురేట్ ఫిగర్స్ వస్తాయి ఇయర్ వైజ్గా. సో యువశక్తి నిర్వీర్యం అని మీరు చెప్పిన మాటలకి 40 లక్షల పైచిలుక ఉద్యోగ కల్పన, ఇది రాష్ట్ర ప్రభుత్వంలోనూ, తర్వాత పరోక్ష ఉద్యోగాలు ఎంఎస్ఎంఈలో కానీ లేకపోతే స్మాల్ అండ్ మీడియం స్కేల్ ఇండస్ట్రీస్లో. This what I been continuously repeatedly telling that. ఇంకా మీరు ఏం చెప్పుకుంటారో చూడండి. ఇది కాక మీకు ఇంకొకటి సర్వేలో స్త్రీ శక్తి గురించి గత బడ్జెట్, ఇది ఈ బడ్జెట్ కాకుండా ముందు బడ్జెట్ కాకుండా ముందు బడ్జెట్లో గతిశక్తి స్త్రీ శక్తి అనుకుని తెగ చెప్పారు నరేంద్ర మోడీ గారు.
హ్మ్. హ్మ్.
అదొక డేటా రిలీజ్ అయింది. మీరు గమనిస్తేనమ్మా, దేశం మొత్తం మీద 41% ఆడపిల్లలు రుణాలు తీసుకున్నారు.
హ్మ్.
అది ఏ రూపంలో? వాళ్ళ ఇండివిజువల్ ప్రాస్పరిటీ కోసం, అంటే what you call ఇప్పుడు ఉదాహరణకి డ్వాక్రా మహిళల గురించి చంద్రబాబు నాయుడు గారు ఆయనలో చేసిన దగ్గర వీళ్ళు సున్నా వడ్డీ పథకాలు ఇలాంటివన్నీ చూసుకున్న దగ్గర ప్రభుత్వ ప్రోత్సాహకాలతో 5 ఏళ్లలో మీరు గమనిస్తే 44% తీసుకున్న దాంట్లో ప్రోత్సాహకాల రుణాలు తీసుకున్న దాంట్లో తమిళనాడు ఉంటే 31%తో
ఆ!
మన ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో ఉంది.
ఓకే.
ఎలా అంటే ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, రాజస్థాన్ అనుకుంటే తమిళనాడు అందరికన్నా ఫస్ట్ 44% తీసుకుంది. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ 41%. ఇది లోన్లు మహిళలు, అది ఏ రూపంలో? వ్యక్తిగత రుణాలు 49%, బంగారు రుణాలు 70%, వ్యాపార రుణాలు 65%, వ్యవసాయ రుణాలు 64% దేశం మొత్తం మీద. అందులో ఆంధ్రప్రదేశ్లో వ్యక్తిగత రుణాలు 42%, బంగారు రుణాలు 17%, వ్యాపార రుణాలు 18%, వ్యవసాయ రుణాలు 13%. This the success narration of Mahila Shakti Andhra Pradesh. ఎందుకంటే మహిళా ప్రోత్సాహకాల మీద ఎంత ఎంఫసైజ్ చేసుకున్నారో చూసారు. అమ్మ ఒడి ఇవన్నీ, విద్యాదీవెన ఇవన్నీ కూడా ఆడపిల్లల అకౌంట్లోనే వేశారు డీబీటీ పథకం త్రూ. సో ఎంపవర్మెంట్ ఆఫ్ మహిళా శక్తి మీద ఎంత ఫోకస్ చేసిందో tenure of 19 to 24 government చూడండి. ఆస్తిపై రుణం 36%లో 2019లో వాటాలో 2% పెరుగుదల వచ్చింది నేషనల్ వైడ్గా క్రెడిట్ భాగస్వామ్యం. అలాగే వ్యవసాయ రుణంలో 26% తీసుకుంటే 2019 వాటాలో 5% పెరుగుదలకి ఆంధ్రప్రదేశ్. వ్యాపార రుణాలు 25%లో 2% మందే. వాణిజ్య వాహనంలో 19% అనుకుంటే 4%. So these are all success narrations. ఇది youth empowerment and as well as this thing. ఇది మొనాటమీ బ్రేక్ అయింది కాబట్టి వాళ్ళ ఉద్యమం చేస్తున్నారు. మీరు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, ఇవ్వలే, ఎలకేషన్స్ కూడా లేవు. ఏదో లాస్ట్ ప్రభుత్వం లాగా కంటి తుడుపు చర్యల లాస్ట్ 2-3 మంత్స్ ఇస్తారన్నప్పుడు అపోజిషన్ పార్టీగా ఖచ్చితంగా గళం వినిపించాలి కదా. అందులో మీరు గతంలో మీరు ఇచ్చిన 634 హామీల్లో శతకోటి లింగాలో బోల్లింగం అనుకోవడానికి లేదు కదా. ఈసారి బుల్లెట్ గన్లు దిగే లేదా అన్నట్టు మీరు పెట్టిన ఆరిట్లో ప్రైమ్ ఆఫ్ నిరుద్యోగ భృతి కదా.
నవరత్నాలను హేళన చేసి ఆరు ఆరు ఆరు.
అది కాక మహిళా శక్తి గురించి మీరు చాలా బాగా చెప్పుకున్నారు. 19 ఏళ్ళు దాటిన 18-19 ఏళ్ళు పిల్లలు దిగించి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ మీరు 1500 ఇస్తానని చెప్పారు, 1800. మరి అవన్నిటి మీద ప్రశ్నించాలి కదా. అదే రేపు సారాంశం, సామర్థ్యం ఒక అపోజిషన్ పార్టీగా మీరు స్థానం ఇవ్వకపోవచ్చు. ఏమనంటే వచ్చి అసెంబ్లీకి వచ్చి ప్రశ్నించవచ్చు కదా, ఎవరికి తెలియదు అసెంబ్లీకి వచ్చి ప్రశ్నించాలి లేదా. ఇప్పటిదాకా 9 నెలల్లో 4 సార్లు ప్రజలు ఉద్యమాలు అపోజిషన్ పార్టీ కండక్ట్ చేస్తుంటేనే that itself shows. Law and order విషయంలో మరి చెప్పే అక్కర్లేదు, మీరే చెప్పారు అసెంబ్లీ వేదికగా. ఇంత చెప్పే మా అనితమ్మే చెప్పింది 18,309 కేసులు ఆడపిల్లల మీద ఈ 9 నెలల టెన్యూర్లో అయ్యాయని. ఇంకేం చెప్పాలా?
ఓకే, సో రేపు ఖచ్చితంగా ఇది ఫోకస్ చేయాలి
వీళ్ళు అనుకున్న ప్రకారం విజయసాయి రేపు ఏమైనా అట్లా అరటిపండు ఎక్స్క్యూజ్ వస్తుందో లేదో చూడాలి.
ఓకే,
నాకు తెలిసి పిల్లగానే వెళ్ళడానికి ఆయన సిబిఐ ఈడీ కేసులు ఎన్ని చూసి ఉంటాడు ఇలాంటివి. అరే రేపు ఖాళీ లేదు, ఎల్లుండి ఎప్పుడు వస్తానని చెప్తాడు.
Okay sir, thank you, thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.